Hi hello welcome back to Vasudha vlogs and news. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఇవాళ ఒక చిన్న విషయం చెప్దామని వచ్చానండి. మీకు శివుడి గురించి తెలుసు, అమ్మవారి గురించి తెలుసు, అదేవిధంగా వాళ్ళ పుత్రులైనటువంటి కుమారస్వామి వినాయకుల గురించి కూడా తెలుసు. కానీ ఆయన ఎదురుగా ఎప్పుడూ ఉండేటువంటి నందీశ్వరుడి గురించి మీకు తెలుసా? ఇవాళ మనం నందీశ్వరుడి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. పూర్వకాలంలో సాలంకాయనుడు అని ఒక మహర్షి ఉండేవారు. ఆయన కుమారుడు శిలాదుడు. శిలాదునికి సంతానం లేదు. సంతానం కోసం అతను చెయ్యని ప్రయత్నము లేదు. వ్రతము, తీర్థము, అదేవిధంగా దైవ దర్శనాలు అన్ని రకాలు చేశారండి. అయినా కూడా ప్రయోజనం లేదు. చివరకు శిలాదుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఘోరమైన తపస్సు చేశారు. చాలా కాలం గడిచింది. చుట్టూ పుట్టలు పెరిగాయి. చివరకు స్వామి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నారు. ఆశ్రిత వత్సల అనాథ రక్షక, నాకు సంతానం లేదు స్వామి. నా వంశం నిలపడానికి అయోనిజుడైనటువంటి కుమారుని ప్రసాదించు. అతడు వేద వేదాంగ విధుడు, విద్వాంసుడు, సకల శాస్త్ర కోవిదుడు, గుణ సంపన్నుడు, గొప్ప శివభక్తుడు, దీర్ఘాయుషు కలవాడు అయి ఉండాలి అన్నారు. శిలాదుని ప్రార్థన మన్నించి ఈశ్వరుడు నువ్వు కోరుకున్న కుమారుడు లభిస్తాడు, కానీ వాడు అల్పాయుష్కుడవుతాడు అన్నాడు. శిలాదుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఎంతకాలమైనా మళ్ళీ పిల్లలు కలగలేదు. సో అందుకోసమని ఆయన యాగం చేద్దామని స్టార్ట్ చేశారు. యాగాని కోసం భూమి దున్నుతూ ఉండగా ఒక బిడ్డ లభించాడు. ఆ బిడ్డ అందరికీ ఆనందం కలిగించాడు కాబట్టి నందుడు అని పేరు పెట్టుకొని పెంచుకుంటున్నాడు. కొంతకాలానికి ఉపనయనం కూడా జరిపించి ఆ బిడ్డని చక్కగా పెంచుకుంటున్నారు. అలా పెంచుకుంటూ ఉండగా ఒకరోజు సూర్యుడు, వరుణుడు మొదలైన వారందరూ కూడా ఆశ్రమానికి వచ్చారు. వారి స్వాగత సత్కారాలు అయ్యాక ఈ పిల్లవాడి జాతకం చెప్పమని అడగగా, గొప్ప భక్తుడు, విద్వాంసుడు, గుణసంపన్నుడు అయినా కానీ వీడికి ఆయుష్ మాత్రం లేదు అన్నాడు. ఆ మాటకి దిగులు చెందగా ఆ దిగులు చూసి కొడు కొడుకు అయినటువంటి నందుడు అడిగాడు, ఏమైంది అని. అప్పుడు తండ్రి వివరించగా, అన్నీ ఇచ్చేవాడు శివుడే, శివుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అని ఆయన శివుని తపస్సు కోసం కేదారం వెళ్ళి అక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామి, నువ్వు ఉండగా ఇంకేం కావాలి నాకు? నాకు దీ నాకు నీ దగ్గర మాత్రమే సేవ చేసేటువంటి భాగ్యం కలిగించు అని అడగగా అప్పుడు దానికి అంగీకరించి శివుడు ఆయన్ని దగ్గర కూర్చోబెట్టి దగ్గర ఉంచుకున్నాడు. అయితే కొన్నాళ్లకు శివుడికి నందుడి ప్రవర్తన బాగా నచ్చింది. ఒక శుభముహూర్తంలో శివుడిని త్రిలోకవాసులందరినీ పిలిచి అందరి సమక్షంలో నందీశ్వరుడికి గణాధిపత్యమిచ్చి వివాహం చేశాడు. సుకీర్తి అనే అమ్మాయినిచ్చి వివాహం చేశాడు. ఆ సంతోష సమయంలో శివుడు నందీశ్వరుడితో, నీవు నా భక్తుడివి, కార్యావసరములందు మంత్రివి, ఆ సందర్భం కలిగినప్పుడు భృత్యుడిగా ఉండగలవు అని వరం ప్రసాదించి, దానితో పాటు తండ్రి తాతల్ని ఐదు తరాల పాటు రుద్రని ఆయన రుద్రగణాల్లో చేర్చుకున్నారట స్వామి. చూసారా, శివయ్య ఇవ్వాలి ఇల్లు నిండాలి అని అందుకే అన్నారండి. ఇటువంటి బోలెడు కథల కోసం చూస్తూనే ఉండండి Vasudha vlogs and news. Share, like and subscribe.